1.6 kilometer running race second. Shiva.
ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు అని వేదాలు పురాణాల్లో ఉంటుంది. అంటే మనం స్త్రీలను గౌరవించాలి, పూజించాలి. మనం మనిషికి కావాలంటే, మనం మనిషి జీవించాలంటే ఫస్ట్ మూడు థింగ్స్ ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మోడర్నైజేషన్లో మూడు ఇంపార్టెంట్. మూడు ఏంది? ఫస్ట్ చదువు చాలా ఇంపార్టెంట్. చదువు ఉంటే వాడు ఎక్కడన్నా బతుకుతాడు. సెకండ్ డబ్బు ఉండాలి, డబ్బు ఉండాలి. డబ్బు తర్వాత ధైర్యం ఉండాలి. ఈ మూడు ఉంటేనే ఇప్పుడు ప్రజెంట్ ఈ మూడిటి కోసమే పోరాటం జరుగుతుంది. అంటే చదువు, డబ్బు, ధైర్యం మూడిటి కోసమే పోరాటం జరుగుతుంది. మనం చదువులో గొప్ప మనం పూజించేది సరస్వతి దేవిని. సరస్వతి దేవి అంటే చదువు రావాలంటే సరస్వతి అంటే ఆడదేవత అంటే స్త్రీ, స్త్రీని మనం పూజిస్తాం. అంటే చదువు, స్త్రీ దేవత సరస్వతిని పూజిస్తాం చదువు కావాలంటే. చదువు తర్వాత సెకండ్ వన్ డబ్బు. డబ్బు కావాలంటే మనం పూజించేది మగ దేవుణ్ణి కాదు, స్త్రీ దేవత లక్ష్మిని పూజిస్తాము. అంటే అక్కడ స్త్రీ, మనం డబ్బు కోసం మళ్ళీ స్త్రీనే పూజిస్తాం. ఎవరిని? లక్ష్మీదేవిని పూజిస్తాం. థర్డ్ వన్ ధైర్యం. ధైర్యం కోసం మనం ఎవరిని పూజిస్తాం? కాళీమాతను పూజిస్తాం. అంటే చదువు, డబ్బు, ధైర్యం మూడిటి కోసం మనం జీవనం సాధించాలంటే ఈ మూడే ఉండాలి. ఈ మూడిటి కోసం మనం స్త్రీ పైనే ఆధారపడుతున్నాము. కానీ ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్త్రీ యొక్క ప్రాబల్యం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే స్త్రీలను తక్కువగా చూసి అందరూ వాళ్ళ స్థాయి అక్కడికే ఆగిపోతుంది, వాళ్ళ జీవితం కూడా అక్కడే స్టాప్ అయిపోతుంది. అంటే స్త్రీలను గౌరవించాలి, వాళ్ళ అభివృద్ధికి మనం సహకరించాలి. అంటే స్త్రీల సాధికారత అనేది ఉంటుంది ఒకటి. స్త్రీ సాధికారత, మహిళా సాధికారత ఏంటంటే, అంటే స్త్రీ మనం మన భారతదేశం స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కూడా స్త్రీ డెవలప్మెంట్ అనేది, మహిళా సాధికారత అంటే అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే స్త్రీని తక్కువగా చూస్తున్నారు సమాజం, సొసైటీ స్త్రీని తక్కువ చేసి చూస్తుంది. ఏం డెసిషన్ తీసుకోవాలన్నా మగవాడి పైనే, మొగుడు అంటే భర్త పైనే ఆధారపడాల్సి వస్తుంది. స్త్రీకి ఇంపార్టెన్స్ చాలా తక్కువగా ఇస్తుంది, తక్కువగా ఇస్తున్నారు. అందుకోసమే ఫస్ట్ మనం స్త్రీకి ఇంపార్టెంట్ ఇవ్వాలా. స్త్రీ బాగుంటేనే అందరూ బాగుంటారు, కుటుంబం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, ఒక జిల్లా బాగుంటుంది, ఒక దేశం బాగుంటుంది, ప్రపంచమే బాగుంటుంది. అంటే స్త్రీకి అంత ఇంపార్టెంట్ ఇవ్వాలి, స్త్రీకి గౌరవించాలి, స్త్రీని పూజించాలి. అలా ఉంటేనే మనం అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది.
అందరూ చప్పట్లు కొట్టాలి.